శుభోదయం అండి. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికలు ఈ రోజున త్యాగమయి అమ్మ. అమ్మ గురించి మనం ఎన్నైనా చెప్పుకోవచ్చు. అమృతంగమయి అమ్మ అనొచ్చు. మానవజాతి మనుగడకే ప్రాణం పోసింది అమ్మ అనొచ్చు. అమ్మ గురించి కమ్మగా చెప్పుకునే ఎన్నో కబుర్లలో అమ్మ గురించి మాట్లాడుకునే ఈ కొద్దిసేపట్లో అమ్మ అంటే ఏంటో క్లుప్తీకరించుకుందాం. ఓసారి అమ్మని తలుచుకుందామండి. ఓపికకు మారు పేరు అమ్మ కదా, సహనానికి మారు పేరు అమ్మ కదా. మనం ఎంత పెద్ద అయినా సరే, అమ్మ మనకి ఎంత తెలిసినా ఇంకా ఇంకా అమ్మ మనల్ని ఆశ్చర్యపరుస్తూనే ఉంటుంది. వయసు పెరుగుతున్న కొద్దీ మనం ఎప్పటికీ అమ్మలా ఆలోచించగలుగుతాం అని నాకు అనిపించే క్షణాలు ఎన్నెన్నో మధుర క్షణాలు అవి. నేను నా పిల్లలతో ఉన్న ప్రతిసారి మా అమ్మ మాతో ఉన్నట్టు నా పిల్లలతో ఉన్నానా, అమ్మలా అన్నీ చేస్తున్నానా అని ఒకటికి 10 సార్లు నన్ను నేను ప్రశ్నించుకుంటూ ఉంటాను. ఒక్కసారి తృప్తిగా నేను మా అమ్మ మాకు చేసినట్టు నా పిల్లలకి చేస్తున్నాను అని అనిపించదు. అమ్మతో సరిసమానం కావటం కష్టం అని పోల్చి చూసుకోవటం మానేశాను ఎప్పుడో. చిన్నప్పుడు రాత్రి అందరి భోజనాలయ్యి మేము మంచాలెక్కి చక్కగా రేడియోలో పాటలు వింటూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటే అమ్మ వంటింటిని మర్నాటి కోసం సిద్ధం చేసే పనిలో ఉండేది. స్టవ్ కడగటం, అలాగే వంటిల్లు కడగటం, మంచినీళ్ళ బిందెలు తోమటం, ఇలా అమ్మ పని చేస్తుంటే వెళ్ళి సాయం చేయాలి అని తోచకపోగా, అమ్మ త్వరగా రావే, ఎంతసేపు పని చేస్తావు అని పిలిచేదాన్ని. అమ్మ వస్తూనే నిద్రపోయేది. అమ్మా, నీకు నీరసం రాదా, రోజంతా పనిచేస్తావు అని అడిగితే అమ్మ స్టాండర్డ్ డైలాగు ఒకటి ఉంది, అమ్మని కదమ్మా నీరసం ఉండదు అని. అది విని చిన్నప్పుడు ఓహో అమ్మలకి నీరసం రాదేమో అనుకునేదాన్ని.
ఎక్కడికి అన్నా వెళ్ళి వచ్చాక కాళ్ళు నొప్పులు అని మేమంతా కూర్చుంటే అమ్మ చకచకా పనులు చేసేసేది. మళ్ళీ నాది సేమ్ క్వశ్చన్, అమ్మ సేమ్ ఆన్సర్ కూడా అంతే. ఇంకా నేను ఫిక్స్ అయిపోయా, అమ్మలకి నీరసం రాదు, కాళ్ళ నొప్పులు రావు, విసుగు లాంటివి కూడా ఉండవు అని చెప్పి ఫిక్స్ అయిపోయా. అందుకే రాత్రి అందరం పడుకున్నదాకా అమ్మ వీధి గుమ్మం తుడిచి నీళ్లు జల్లి ముగ్గులు పెడుతున్నా, బట్టలు ఉతికి ఎర్రటి ఎండలో మోకాళ్ళ నొప్పులతో మేడ ఎక్కి ఆ బట్టలు ఆరేసిన నాకు చీమ కుట్టినట్లు కూడా ఉండేది కాదు. అమ్మకి బోలెడు ఓపిక, అంత పిల్లలకి ఉండదు కదా. కాబట్టి మనం ఎంత ఓపిక ఉంటే అంతే పని చేయాలి, ఓపిక లేకపోతే రెస్ట్ తీసుకోవచ్చు అనుకునేదాన్ని. ఇప్పుడు 73 ఏళ్ల వయసులో కూడా మేడం చకచకా పనులు చేయటానికి ముందుకు ఉరుకుతుంది. అలసట ఉండదా అంటే, అమ్మని కదమ్మా, పిల్లల కోసం చేస్తుంటే అలసటగా ఉండదు అంటుంది. మా అందరికీ ఇష్టమైనవి అడగాలే కానీ వంటింట్లోకి దూసుకుపోయి ఎన్ని గంటలైనా సరే విసుగు విరామం లేకుండా చకచక చకచక రెండు చేతులతో వండేస్తుంది. పైగా మేము చేస్తామంటే వద్దమ్మా అలసిపోతారు, హాయిగా అటెళ్ళి ఆడుకోండి పాడుకోండి అంటుంది. ఇన్నేళ్ళు వచ్చినా సరే మేము అమ్మకి పిల్లలమే. పెళ్ళై ఎన్నేళ్ళు అవుతుంది, ఇప్పటికీ పచ్చళ్ళు, ఆవకాయలు, కారపొళ్ళు, మెంతి పొళ్ళు, చారు పొడి ఏవీ చేసుకోవాల్సిన అవసరం రాలేదు. నాకు రాదు అని అమ్మ గట్టిగా నమ్మి అన్నీ చేసి పంపిస్తూ ఉంటుంది. అల్లం పచ్చడితో సహా అమ్మ చేయటం, నాన్న జాగ్రత్తగా ప్యాక్ చేసి పంపించడం, మేము వాటిని అందుకొని తిని అమ్మ సూపర్ అంటే ఆవిడ తృప్తి చూడాలి. పొరపాటున ఎప్పుడన్నా నేను చేసుకుంటాను, నువ్వు ఎందుకు కష్టపడటం అంటే, నీ మొహం నీకు రాదు, అయినా నీకు ఖాళీ ఎక్కడుందమ్మా, అలసిపోతావు, అలాంటి పనులు మేము పెట్టుకోబోకు అంటుంది అమ్మ. అమ్మకి అలసట ఉండదు. ఇది ఇప్పటికీ అమ్మ చెప్పే సూత్రం. ఆ సూత్రం అర్థం ఏమిటో నేను అమ్మయ్యాక తెలిసింది. అమ్మని చూస్తే ఎక్కడ లేని నీరసం వచ్చి కూర్చొని అమ్మతో పనులు చేయించుకుంటానా?
మా పిల్లలిద్దరూ ఏమడిగినా సరే ఎక్కడ లేని ఓపిక వచ్చేస్తుంది. వాళ్ళు అడిగింది చేసి పెట్టేదాకా నీరసం గుర్తురాదు. ఇప్పుడు మా పిల్లలు అడుగుతారు, అమ్మా నీకు నీరసంగా ఉండదా అని. నేను మా అమ్మ నాకు చెప్పిన డైలాగు వాళ్ళకి చెప్తాను. రేపు వాళ్ళు అమ్మలు అయ్యాక దాని అర్థం తెలుస్తుంది వాళ్ళకి. తరంతరం నిరంతరం అమ్మకి నీరసం ఉండదు. అమ్మ త్యాగమయ్యి, అనురాగమయ్యి, ప్రేమమయ్యి, అమృతంగమయ్యి కదా. అందుకనే అమ్మకు శతకోటి దండాలు. మనమ్మ వచ్చే జన్మలో కూడా మనకు మానవ జన్మ ఉంటే మనమ్మ మన అమ్మగానే ఆ అమ్మ కడుపునే మనం పుట్టాలని చెప్పి ప్రతి ఒక్కళ్ళం కోరుకుంటాం. అమ్మ అంత విశాలమయ్యి, అంత విశాల హృదయమయ్యి, అంత సంస్కారమయ్యి, అంత కరుణామయ్యి. అమ్మా, వచ్చే జన్మ కాదు, ఏ జన్మైనా సరే మనిషిగా నేను పుడితే నా అమ్మవు నువ్వే కావాలమ్మా, నీ కడుపునే నేను పుట్టాలమ్మా అని చెప్పి ప్రతి ఒక్కళ్ళం కోరుకుంటాం. అమ్మకి మాతృవందనం, మాతృవందనం. స్వస్తి. Naarumanchi.